హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇవాళ అయితే ఒక చిన్న టిప్ని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. నా హెయిర్ గ్రోత్కి సంబంధించిన వీడియోస్ పెట్టినప్పుడు నన్ను కామెంట్లో ఒక సిస్టర్ అయితే ఒక చిన్న టిప్ అడిగారనమాట. అదేంటంటే మనకి ఐబ్రోస్ ఉంటాయి కదండి, ఐబ్రోస్ గ్రోత్ బాగుండడానికి ఏమన్నా టిప్ ఉంటే చెప్పమని అడిగారనమాట. అండ్ బ్లాక్ అవ్వడానికి కూడా ఏమైనా టిప్ చెప్పమన్నారనమాట. మనం ఎంత అందంగా ఉన్నా ఐబ్రోస్ దగ్గరకు వచ్చేసరికి మన కళ్ళు, మన ఐబ్రోస్ అనేవి ఎక్కువగా చూడడానికి అందంగా కనిపిస్తాయి కదండి. అవి సరిగ్గా లేవనుకోండి, అంటే కొంతమందికి పలచగా ఉంటాయి అన్నమాట. అట్లాంటప్పుడు మన ఫేస్ ఎంత మనం బాగున్నా కానీ అవి పలచగా ఉండడం వల్ల అక్కడే మనకి కొంచెం లుక్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అది చాలా వరకు బాగుండడం కోసమే ఐబ్రోస్ చేయించుకుంటూ ఉంటారు. బయట దొరికే కెమికల్ లాంటివి కాకుండా మనం ఇంట్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించుకొని కొన్ని కొన్ని ఆయిల్స్ని కానీ లేదంటే ఏదైనా పౌడర్స్ని కానీ అట్లాంటివి యూజ్ చేయడం వల్ల మన ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ చక్కగా మనం గ్రోత్ అనేది పెంచుకోవచ్చండి. అండ్ బ్లాక్ కూడా అయ్యేలాగా చేసుకోవచ్చు. కెమికల్ ఉండేటివి వాడడం వల్ల మనకి ఎప్పటికైనా సైడ్ ఎఫెక్టే. ఇంకా ఐస్కి వచ్చేసరికి, అంటే కళ్ళ విషయానికి వచ్చేసరికి మనం అట్లాంటివి కెమికల్ని ఎప్పుడైనా సరే స్కిప్ చేయడమే చాలా వరకు బెటర్ అనమాట. అందుకని చెప్పేసి ఈ ఆయిల్ కానీ లేకపోతే ఇక్కడ నేను చూపించే చిట్కాలను కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఐబ్రోస్ అనేవి చాలా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది అండ్ బ్లాక్ కలర్లో కూడా అవుతాయి అనమాట. చూస్తున్నారు కదా, నేనే ఎగ్జాంపుల్ అనమాట. నమ్ముతారో లేదో కానీ స్టార్టింగ్లో నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చూడండి, నా ఐబ్రోస్ అనేవి ఇంత థిన్గా లేవు, అంటే ఇంత బ్లాక్లో లేవు, చాలా పలచగా ఉండేటివి అనమాట అప్పుడు. అయితే నేను అవి ఒక టూ మంత్స్, ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుందిలేండి, త్రీ మంత్స్ నుంచి వాడబట్టి ఇంత ఐబ్రోస్ అనేవి. సో ఒకసారి ట్రై చేయండి. నేనేదో చెప్తున్నా మీరు ఏదో వింటున్నారని కాకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అయితే అర్థమైపోతుంది. ఎగ్జాంపుల్కి మా పాపకు చూపిస్తా చూడండి, తనకి ఎంత ఒత్తుగా ఉంటాయి ఐబ్రోస్, నాకంటే చాలా ఒత్తుగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఫస్ట్ నేను ట్రై చేసి రిజల్ట్ బాగుందన్నాకనే తనకైతే పెట్టి చూశాను, చాలా బాగుంది. దా ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఐబ్రోస్ ఎంత థిక్ కలర్లో ఉన్నాయో. తనకి ఎప్పుడు కూడా నేను ఇంతవరకు అయితే ఐబ్రోస్ అయితే చేయించలేదండి, అంటే షేప్ చేయించలేదు. కాకపోతే తను ఎప్పుడైనా సరే ఇంతే ఒత్తుగా ఉంటాయి అన్నమాట. అంటే మనం ఐబ్రోస్ చేయించినప్పుడు ఎట్లా ఉంటాయో అట్లయితే ఉంటాయి, అంటే అది ఒక షేప్ లాగా అలానే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత ఒత్తుగా ఉన్నాయో. మీకు చూపించడం కోసం దగ్గరికి తీసుకొస్తున్నా చూడండి, అర్థమవుతుంది. ఇదిగోండి. సో ఈ చిన్న చిన్న చిట్కాలు అంటే అవి న్యాచురల్ కాబట్టి పిల్లలకైనా మనకైనా ఎంచక యూజ్ చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి చూపిస్తున్నా. ఇదిగోండి, బాగున్నాయి కదా. మరి ఇక లేట్ చేయకుండా ఆ టిప్ ఏంటనేది మీకు అందరికీ షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఫస్ట్ అయితే కలోంజీ సీడ్స్ అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్నా. మనకి బయట కూడా దొరుకుతాయి అన్నమాట. ఈ కలోంజీ సీడ్స్ అనేవి ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండవు, చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి. ఈ కలోంజీ సీడ్స్ వల్ల మన హెయిర్కి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే ఆల్మోస్ట్. వీటి వల్ల మన వైట్ హెయిర్ పోగొట్టుకోవచ్చు, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరిగేలాగా చేసుకోవచ్చు అండి. అందుకే నాకు ఇవంటే చాలా ఇష్టం. న్యాచురల్గా ఉంటుంది, మనకి ఎటువంటి కెమికల్ ఉండదు.
అండ్ ఇది చాలామంది ఏంటంటే హెయిర్ డై లాగా వేసుకుంటూ ఉంటారనమాట. నేనైతే ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తానండి. చాలా రిజల్ట్ అయితే ఉంది నాకు. అది మన ఛానల్లో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తీసుకున్న కలోంజీ సీడ్స్ అనేవి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఎటువంటి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయకుండా ఓన్లీ కలోంజీ సీడ్స్ వరకే పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ అనేది చాలా మెత్తగా అయితే పట్టుకోవాలండి. ఇవి ఓన్లీ హెయిర్కే కాదండి, ఐబ్రోస్ కూడా చాలా బాగా పనిచేసాయి అనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. చాలా రిజల్ట్ అయితే అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇలా మెత్తగా చేసుకున్న ఈ కలోంజీ సీడ్స్ పౌడర్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. కావాల్సినప్పుడల్లా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒకేసారి పట్టుకొని ఉంచుకున్నామంటే కొంచెం కొంచెం మనం పట్టుకోవాల్సిన పని ఉండదు అనమాట. మనం మహా అయితే ఐబ్రోస్కి కొంచెమే అప్లై చేసుకుంటామండి. ఒక పావు టీ స్పూన్ వరకే తీసుకొని అయితే అప్లై చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఇలా ఒక చిన్న బౌల్ లాంటి తీసుకోవాలండి ఈ పౌడర్ని మిక్స్ చేసుకోవడం కోసం. ఇక్కడ తీసుకున్న ఈ బౌల్లో కొద్దిగా మనం కలోంజీ సీడ్స్ పౌడర్ అనేది వేసుకోవాలంటే మనం ఐబ్రోస్కి అప్లై చేసుకోవడానికి ఎక్కువగా అయితే యూజ్ చేయం కదండి, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. అదే చాలా ఎక్కువగా అవుతుంది ఫ్రెండ్స్. మరి ఇక ఈ పౌడర్ని మనం అప్లై చేసుకోవడం కోసం ఇందుట్లో ఒక సూపర్ ఆయిల్ని అయితే కలుపుకోవాలండి. మెయిన్ ఆయిల్ అనమాట ఇది. సూపర్గా వర్క్ అవుతుంది. ఐబ్రోస్ మీద చాలా థిన్గా పెరుగుతాయి అనమాట. కలోంజీ సీడ్స్ ఏంటంటే మనకి బ్లాక్ అవ్వడానికి ఐబ్రోస్, ఈ ఆయిల్ ఏంటంటే ఒత్తుగా పెరగడానికి ఐబ్రోస్. ఇది వచ్చేసి ఆముదం అండి. చాలా వరకు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆముదం వల్ల మన హెయిర్ అనేది చాలా ఒత్తుగా పెరుగుతుంది, అలానే ఐబ్రోస్ కూడా చాలా ఒత్తుగా పెరుగుతాయి అనమాట. కలోంజీ సీడ్స్ పౌడర్ లేకపోయినా ఓన్లీ ఆముదాన్ని కూడా మీరు ఐబ్రోస్కి అయితే అప్లై చేసుకోవచ్చండి నైట్ పడుకునే ముందు. అయితే కలోంజీ సీడ్స్ పౌడర్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మన ఐబ్రోస్ అనేవి బాగా బ్లాక్ అవుతాయి. అందుకని చెప్పేసాయండి ఇవి రెండు కలిసాయి అనుకోండి, ఇక మన ఐబ్రోస్ మీద సూపర్గా వర్క్ అవుతాయి అనమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇవి రెండు కలిపి మిక్స్ చేసుకొని నేను ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ అప్లై చేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక పేస్ట్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆముదం నూనె కలోంజీ పౌడర్ మనం వేసుకొని మిక్స్ చేసుకున్న పేస్ట్ అనమాట ఇది. చూసారు కదా, ఇది ఒక క్రీమీ పేస్ట్ లాగా ఉంటుంది మనకి. ఇది నైట్ మనం పడుకునే ముందు అప్లై చేసుకోవాలండి ఐబ్రోస్కి. డే టైంలో మనకి ఎలాగో కుదరదు, ఫేస్ వాష్ అట్లాంటివి చేసుకుంటూ ఉంటాం, బయటకు వెళ్తూ ఉంటాం కాబట్టి నైట్ టైంలో అప్లై చేసుకోండి. ఏం చక్క మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐబ్రోస్ అనేవి గ్రోత్ బాగా ఉంటుంది. నైట్ పడుకొని లేచేసరికి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది పెట్టుకున్న తర్వాత. చూస్తున్నారు కదా, ఇలా బ్లాక్ కలర్లో భలే ఉంది కదండి ఇది. ఇది అప్లై చేసుకోవడం అంటే దా అది ఇదిగోండి, ఒక చిన్న బ్రష్ లాంటిది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ బ్రష్ తీసుకోండి, మనం వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇదైతే మనం మసాజ్ చేయాల్సిన పని కూడా లేదు, జస్ట్ ఈ బ్రష్ తోటి ఇలా వేసుకోవడమే.
చాలా చాలా రిజల్ట్ ఉంటుందండి. నేను అసలు నిజంగా ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా రిజల్ట్ అనిపించింది నాకు. సో ఎలాగో అడిగారు కదా, నేను యూజ్ చేసేదే చెప్దాం చిట్కా అనేసి అనేసి మీకు ఈ చిన్న వీడియోని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నావైతే చాలా చాలా పలచగా ఉండేవి. కావాలంటే మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. పలచగా ఉంటాయి అన్నమాట. ఇది యూజ్ చేసిన తర్వాతనే మంచి థిక్కులాగా వచ్చాయి ఐబ్రోస్. ఇవి మంచి గ్రోత్ పెరిగిన తర్వాత మనం షేప్ చేయించుకున్నామంటే అసలు సూపర్ లుక్ అయితే వస్తుందండి. ఫేస్కి అయితే చాలా బాగుంటుంది, వండర్ఫుల్ లుక్ వస్తుంది అనమాట. ఓకే అండి, చూసారు కదా, అది కింతే అండి, సింపుల్. చూసారు కదండి, ఐబ్రోస్కి వేసుకోవడం అయితే అలా అనమాట. ఐలాషెస్కి వేసుకోవాలంటే మాత్రం మనకి ఇట్లాంటి బ్రష్ ఉంటుంది కదా, ఐలాషెస్కి వేసుకున్న బ్రష్ అనేది, ఆ బ్రష్ని తీసుకోవాలి. ఇది కూడా ఇందుట్లోనే మనం తయారు చేసుకున్న కలోంజీ సీడ్స్ పేస్ట్లోనే బ్రష్ని ఈ విధంగా పెట్టుకొని నెక్స్ట్ ఇది కూడా మనం అప్లై చేసుకోవడమే. దీనికి ఏంటి అంత ఇది చూసారు కదండి, ఐలాషెస్ కూడా ఈ విధంగా బ్రష్ తోటి వేసుకోవడమే అనమాట. నైట్ టైమే పెట్టుకోండి, డే టైంలో మళ్ళీ ఫేస్ అంతా అవుతూ ఉంటుంది కాబట్టి అంత బాగుండదు. నైట్ టైం పెట్టుకుంటే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఐబ్రోస్ మీద. ఓకేనా? ఇవి అప్లై చేసుకున్న తర్వాత నైట్ టైం అప్లై చేసుకుంటాం కదా, చక్కగా మనకి అవి గ్రోత్కి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ లేవు మా దగ్గర అనుకున్న వాళ్ళకి ఒక సింపుల్ చిన్న టిప్ అండి. ఇది వ్యాజ్లైన్ అనమాట. చాలా వరకు మీకు ఐడియా ఉండే ఉంటుంది వ్యాజ్లైన్, ఇది చిన్న డబ్బా. ఈ వ్యాజ్లైన్ వల్ల మనకి ఐబ్రోస్ గ్రోత్ అనేవి చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇదైతే ఒక టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఉంటుంది, ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండదు. ఇదేం లేదు, నైట్ మనం పడుకునే ముందు కొంచెం తీసుకొని ఐబ్రోస్కి అప్లై చేసుకోవడమే అనమాట. కొంచెం తీసుకొని ఐబ్రోస్కి అప్లై చేసుకొని చక్కగా మసాజ్ చేసుకుంటే మనకి ఒక్క వన్ మంత్లోనే చక్కగా ఐబ్రోస్ గ్రోత్ అనేది మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలా ఐబ్రోస్ మీద ఐలాషెస్ మీద కొంచెం ఇట్లా అప్లై చేసుకోండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదండి. వ్యాజ్లైన్ కదా, సైడ్ ఎఫెక్ట్ ఉంటుందేమో అని అనుకుంటారేమో, అస్సలు ఉండదు. మనం ఇది ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ అప్లై చేసుకుంటూనే ఉంటాము చలికాలం టైంలో. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత ఇట్లా మసాజ్ చేసుకోవాలి స్మూత్గా. ఒక ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా ఇట్లా మసాజ్ చేసుకోవచ్చు.
మెయిన్ మన ఫేస్లో వచ్చేసి ఐబ్రోసే అండి. ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ తిక్క లేకపోతే, బ్లాక్ కలర్లో లేకపోతే ఫేస్కి అయితే మంచి లుక్ అనేది ఉండదు. చాలామంది వీటి మీద ఎక్కువగా అంటే మనకేంటంటే పర్మనెంట్గా పెట్టుకునే ఐబ్రోస్ కూడా వచ్చాయన్నమాట ఇప్పుడైతే. కానీ అవి అందరికి సెట్ అవ్వవు. చూస్తున్నారు కదా ఇట్లా. ఇదైతే సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇక దీనికి వేరే మనం ఎక్కువగా ఏమి టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దీనికంటే నేను స్టార్టింగ్లో చూపించాను కదా కలోంజీ సీడ్స్ అది ఆయిల్ అనేది, అదైతే ఇంకా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మనం బయటికి వెళ్ళి ఏవేవో పెట్టించుకోవాల్సిన అవసరం లేదు ఐబ్రోస్ కోసం, ఐలాషెస్ కోసం. మనకి ఇంట్లో దొరికే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటే ఈజీగా మన ఐబ్రోస్ గ్రోత్ కానీ ఐలాషెస్ కానీ చక్కగా ఒత్తుగా బ్లాక్ కలర్లో అయ్యేలాగా పెంచుకోవచ్చు అనమాట. సో ఒక సిస్టర్ కామెంట్ చేసిందని చెప్పేసి ఈ చిన్న వీడియోని అయితే మీ అందరికి షేర్ చేశానండి. మీకు నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసేసేయండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అండ్ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. కిందున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఆన్ చేసుకొని చూడొచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.